సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 43, 44. అది ఇది ఎంచని అనరానిది బయలని తెలిసి నీవు, ఇది అది అనరానిది బయలని తెలిసిన నిను వదిలుండుములేనటంచు వరగుణవంత. కలనీకు జగముకంతట గల బయలుకు గలిగియున్న ఘనమగు తిప్పల్ కలయగని మేలు కనియా కలవలె మేలుకను జూచి కదులు ముళ్ళక్కి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 43, 44 కందపద్యములు. గురుని సమాధానం. అది ఇది ఎంతని ఎనరానిది బయలని తెలిసి నీవు ఇది ఎది ఎనరానిది బయలని తెలిసిన నిను వదిలుండుము లేనటంచు వరగుణవంత. నాయన గుణశీల, గుణమును వరముగా పొందినటువంటి వాడా అని. ఏ గుణాన్ని? సగుణ నిర్గుణములను మీరినటువంటి నిజ గురువు ద్వారా అభయాన్ని పొందినటువంటి సద్గుణశీలుడు శిష్యుడు. అలాంటి ఉత్తమోత్తముడు శిష్యుడు. సాంప్రదాయానుసారంగా గురువు దరి చేరి గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి గురువు ద్వారా సమాధానాన్ని అందుకుంటూ తను సమాధాన పడుతున్నటువంటి వాడు శిష్యుడు. నాయనా, అది ఇది ఎంచనరానిది, అలా అనరానిది బయలని తెలిసి. అది గతంలో అనుకున్నాం, నీ యొక్క కీడు తొలగించేందుకై అది ఇది అని నీకు అనవలసి వచ్చినది, అదిగో అని ఇదిగో అని. అయితే అది ఇది అనేటందుకు వీలు కానటువంటిది బయలు అని నీవు తెలుసుకోవాలి. అది అనరానిది, ఇది అని అనరానిది అంటే చూపరానిది, చూపించుటకు వీలు కానిది, గురు సంజ్ఞ మాత్రము చేతనే సాధ్యమైనది, గురు కరుణతో మాత్రమే పొందదగినది పరిపూర్ణం శిష్య. అలాంటిది నాయన పరబాహ్యం. అందుకే అది ఇది ఎంతని అనరానిది బయలని తెలసి నీవు ఆ విధంగా తెలుసుకోవాలి శిష్య. అయితే తదుపరి ఇది అది అనరానిది బయలని తెలిసిన నిను ఇది అది అనరానటువంటి బయలును తెలిసినదేది నీవే, ఎరుకయే తెలిసింది. అలా తెలిసినటువంటి నిన్ను వదిలుండుము. ఎరుక లేక ఉండు నాయన, లేనెరుకవై ఉండు, అశరీరిగా ఉండు, ఎరిగరిగిన వాని వలె ఉండు. వదిలుండుము లేనటంచు, లేని వాడవై ఉండు. అలా ఉన్నట్లయితే, అలా ఉన్నటువంటి వారే శివరామ దీక్షిత సాంప్రదాయకులు శిష్య. వారు గురు శిష్య న్యాయంగా బోధను గ్రహించి మేలుకొన్నవారు అని శిష్యుని వరగుణమంతా ఆ విధముగా అందుకున్నటువంటి శిష్యుడు కాబట్టి తద్విధానంగా సమాధాన పడినటువంటి శిష్యుని అలా అంటూ ఉన్నారు గురుదేవులు. తదుపరి 44వ కంద పద్యంలో కల నీకు జగము కంతటగల బయలుకు కలిగియున్న ఘనమగు తిప్పల్ కలయగని మేలుకని యా కలవలె మేలుకను చూసి కదులు ముళ్ళకి. అలా కదిలినట్లయితే ఒళ్ళకి శిష్య లేదు నాయనా, ఏ కాలమందునా లేదు, ఇక ఒళ్ళకియే, ఇక లేనిదే. ఎలా? కళ నీకు జగము, ఈ జగత్తు నీచే తోపింపబడుతూ ఏదైతే ఉన్నదో కలిగినటువంటి నీకు ఇది ఉన్నది. అయితే అంతట కల బయలుకు కలిగి ఉన్నట్లయితే ఘనమగు తిప్పలు బయలుకున్నవావి. ఈ జగత్తు జనించి గతించేటువంటిది కానీ, లేకనే ఉన్నట్లుగా భావించేటువంటిది కానీ ఇది పరిపూర్ణమునకు లేదు. అలా ఉన్నట్లయితే తిప్పలు అధికమవుతాయి. బయలుకై ఉన్నాయా? లేవు శిష్య. అయితే నీవు చేయవలసినదేది, నీవు గ్రహించవలసినదేది, నీవు పొందవలసినదేది? కలయగని. దీన్ని తెలుసుకోవాలి శిష్య. పరిపూర్ణము ఎలాంటిది, లేని ఎరుక ఎలాంటిది, దీన్ని కలయగనాలి. దీన్ని స్పష్టంగా అవగాహన చేసుకోగలగాలి, స్పష్టంగా గ్రహించగలగాలి గురువు యొక్క అనుగ్రహంతో. అలా దానిని దేనినైతే ఏదైతే స్వప్నమో ఆ స్వప్నాన్ని సుర స్వప్నము వలె కనాల్సి ఉన్నది. ఆ ఊహతో కలయగని తదుపరి మేలు కని ఆ కలని స్పష్టంగా కన్న తరువాత మేలు కనాలి. మేలు ఏదై ఉన్నది ఇక్కడ? పరిపూర్ణమే మేలు శిష్య. అలా మేలు కని యా కలవలే మేలుకను చూసి కదులు ముళ్ళకి. ఆ కల ఎలాంటిదో ఈ మేలుక కూడా అలాంటిదే. యా కలవలే మేలుకను చూసి, ఏ కలవలే మేలుకను చూసి, ఆ ఇంతకు మునుపు చెప్పాను కదా కల నీకు జగము అని. ఆ జగము ఎలాంటి స్వప్నములో ఏ విధముగా ఉన్నదో ఈ మేలుక కూడా ఆ కల లాంటిదే. అనగా ఈ జాగ్రత్త కూడా కల లాంటిదే. ఇది శాశ్వతమైనది, నిజమైనటువంటిది కాదు. అలా భావించి కదులు, అలా ఉండు ఇంకా. అప్పుడు ఉళ్ళకి శిష్య. అలా ఎవరైతే ఉంటారో గురు మేల్కలో మేలు కని ఉంటారో వారికి అందుతుంది నాయన ఇది అని మనకు కృష్ణదేశికేంద్ర వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.